హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ అండి, నెల్లూరు నుంచి సింధు.
ఏం పేరు మీ పేరు? ఓకే, వెంకటేశ్వర స్వామికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ముడుపులు కడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ వారి కోరిక తీరిన తర్వాత మొక్కుబడిగా వారు తలనీలాలు సమర్పించడం కానీ లేదా కానుకలు సమర్పించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు భక్తులు సమర్పించినటువంటి కానుకలను స్వామివారికి చెందకుండా వారు పక్కదారు పట్టిస్తూ వాటిని కాజేసేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది మేము అసలు మామూలుగా ఉండిలో వేసేదే మాకు భక్తితో శ్రద్ధలతో మేము అదొక ముడి పెట్టి వేస్తాము. అది స్వామివారికి చెందుతుందని చెప్పని ఒక నమ్మకం అనమాట. అది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది. అట్లాంటి వాళ్ళు ఇట్లా చేయడం అనేది చాలా రాంగ్ అనేది.
అంటే వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా అసలు మీరు సమర్పించినటువంటి ముడుపులు కానీ లేదంటే కానుకలు కానీ మీరు మొక్కుబడిగా ఇచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి అసలు అందడం లేదు అని మీకు తెలియగానే ఏమనిపించింది అసలు మీకు?
మామూలు కోపం వస్తుంది. అసలు ఏంటి ఇది, మాకు ఎన్ని ఎంత నమ్మకంతో వేస్తాము మేము, ఆ దేవుడికి అందుతుందని చెప్పని. అలాంటిది ఈ మధ్యలో ఉండే వాళ్ళు ఇట్లాగా చేయడం అనేది చాలా చాలా బాధ అని అనిపించింది.
ఓకే, అంటే భక్తుని మనోభావాలు దెబ్బతింటున్నాయి కదా దీని ద్వారా.
ఇంకా నుంచైనా అట్లాగే కదా, ఇప్పుడు నమ్మకంతో కదా వేస్తాం అనేది, ఇంక ఖచ్చితంగా బాధ అనేది మనోభావాలు దెబ్బతినే రకం ఇది.
ఓకే,
ఇది కొద్దిగా గవర్నమెంట్ అనేది ఒకసారి దీని గురించి ఆలోచించాల్సి వస్తుంది.
ఆలోచించాలి. ఓకే, మీరు గతంలో వచ్చారు, ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? త్వరలో బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మహిళలకు సంబంధించి?
ఇప్పుడు చాలా బాగున్నాయండి, చాలా లడ్డు టేస్ట్ కానివ్వండి కానీ ఏదైనా సరే చాలా బాగుంది ఈ గవర్నమెంట్ అనేది.
హాయ్ మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, ఒంగోలు నుంచి వచ్చాము మేము.
ఓకే, స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నాము, చాలా బాగా దర్శనం కూడా అయింది. సౌకర్యాలలో అంతా కూడా మాకు చాలా కన్వీనియంట్గా అనిపించినాయి.
ఓకే
ఎప్పుడు ఇలా ప్రతి ఒక్క భక్తులకి కూడా ఇలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు పరకామణిలో భారీగా అవకతవకలకి అవినీతికి పాల్పడ్డారనేటువంటి వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే అంటే భక్తులు స్వామివారికి సమర్పించినటువంటి మొక్కుబళ్ళు కానీ అలాగే కానుకలు కానీ స్వామివారికి చెందకుండా వారు లూటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. అది తెలియగానే మీకేమనిపించింది అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంతో భక్తి శ్రద్ధలో భక్తజనం అందరూ కూడా వచ్చి మొత్తం ముడుపులు చెల్లించుకుంటూ ఉంటున్నప్పుడు అలాంటి పనులు చేయకూడదని వాళ్ళ మనస్సాక్షి కనిపించాలి. అలా చేశారు అంటే అది వాళ్ళకే అది కష్టమవుతుంది. కానీ ఏదైనా కానీ భక్తితో దేవుడి దగ్గర మాత్రం ఇలాంటి పనులు అయితే ఎప్పుడూ చేయొద్దు. మంచిగా అందరూ ఆలోచించండి, హ్యాపీగా ముందుకు వెళ్ళి అందరూ భక్తుల విషయంలో మాత్రం ఇలాంటి పనులు చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, ఒక భక్తురాలుగా మీరు స్వామివారిని ఏదైనా కోరికలు కోరడం, ఆ కోరికలు ఫలించినటువంటి నేపథ్యంలోనే స్వామివారికి ముడుపులు సమర్పించేందుకో లేకపోతే కానుకలకు ఇచ్చేందుకో మొక్కుబళ్ళు తీర్చుకునేందుకో తిరుమల వస్తారు, స్వామివారిని దర్శించుకుంటారు, మొక్కుబడి తీర్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. కానీ మీరు ఇచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి దక్కలేదని మీకు తెలిస్తే ఎంత బాధ అనిపిస్తుంది మీకు?
మామూలుగా అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో మేము వస్తాం కాబట్టి అది బాధగానే అనిపిస్తుంది. అలాంటి పనులు ఎప్పుడూ జరగకూడదనే కోరుకుంటాము. దయచేసి ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చెయ్యొద్దు. అందరికీ మంచిగా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చిన వాళ్ళందరినీ మంచిగా రిసీవ్ చేసుకుని హ్యాపీగా ఉండాలని మాత్రమే మేము కోరుకుంటాము. ఇలాంటి పనులు అయితే చేయడం మాకు అసలు నచ్చలేదు.
ఓకే, ఆ అధికారిని శిక్షించాల్సిన అవసరం ఉందా లేదండి?
చాలా హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ చూసుకోవాలి అధికారులు. అధికారికంగా అయితే అవన్నీ జరుగుతూనే ఉంటాయి, కానీ ఇలాంటివి చెయ్యొద్దని అధికారికంగా కూడా ప్రకటించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. నమో వెంకటేశ.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. ఇప్పుడు కొంతమంది అధికారులు లూటీ చేస్తున్నారు, దాన్ని అసలు ఎలా చూడాలి? అది అది మహాపచారమా కాదా?
అవును, కరెక్టే. అలా తీసుకోవద్దు ఒకరి సొమ్ము, ఎందుకంటే గవర్నమెంట్ ఆబ్వియస్లీ ఆయనకి ఇస్తుంది కదా. అట్లనప్పుడు మెల్లగా దాచుకొని తీసుకోవడం తప్పు. అది దేవుడు చూసుకుంటాడు ఎలా అయినా, కానీ గవర్నమెంట్ కూడా చూడాలి, దగ్గర నుండి అందరిని అబ్జర్వ్ చేయాలి. ఆ, ఎందుకంటే ప్రజల సొమ్ము ఎవరికి పోవద్దు, దేవునికనే పోవాలి అనుకుంటున్నాము. సో గవర్నమెంట్ చూసుకొని అందరినీ వెరిఫై చేసుకొని తీసుకోవాలి అని నేను అనుకుంటున్నాను.
బ్రదర్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఒంగోలు ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నామండి మేము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
నా పేరు వీరాంజనేయులు.
దర్శనం చేసుకున్నారా?
దర్శనం అయిందండి, సర్వదర్శనం చేసుకున్నాము.
ఓకే
చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు అయితే మాకు కలగలేదు. అన్ని అన్ని వాళ్ళ సౌకర్యాలు మాత్రం మంచిగా చేసి పెట్టారు టీటీడీ వాళ్ళు.
ఓకే, గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శిస్తూ పరకామణిలో స్వామివారి సొత్తును అపహరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామికి సమర్పించినటువంటి మొక్కులు, ముడుపులు, కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి దక్కకుండా వారు లూటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది తెలిసిన తర్వాత మీకు ఏమనిపించింది?
వాస్తవంగా మేము ఎలాగ భక్తులు ఎలా ఉంటారంటే అండి, వాళ్ళు స్వామివారికి మొక్కుకొని సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ఆ కానుకల్ని దేవుడి దగ్గర పెట్టుకొని మొక్కుకొని వచ్చి వాళ్ళకి అర్పిస్తారు దేవుడికి. అలాంటి డబ్బుని వాళ్ళు మొక్కుబడులు కాజేయడం వల్ల మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరున్నారు, మొక్కుబడి ఏదైనా ఉందనుకోండి, ఆ మొక్కు చెల్లించుకునేందుకు ఇక్కడికి వస్తారు, స్వామివారిని దర్శించుకొని ఆ మొక్కుని చెల్లించుకొని మీరు వెళ్ళారనేటువంటి భావంతో మీరుంటారు. కానీ మీరు చెల్లించినటువంటి మొక్కు స్వామివారికి ఆ చెందలేదు అని మీకు తెలిస్తే ఏమనిపిస్తుంది అసలు మీకు?
చాలా బాధ బాధాకరంగా అయిన విషయం అండి అది. మా మనోభావాలు బాగా దెబ్బతింటాయి. అదేవిధంగా భక్తి శ్రద్ధలతోటి మేము చేసుకున్న మొక్కుబడుల్ని వాళ్ళు కాజేయటం అనేది మేము చింతిస్తున్నాము, దీన్ని ఖండిస్తున్నాము కూడా. చాలా మానసికంగా మేము దీని గురించి బాధపడుతున్నాము కూడా.
అన్నయ్య ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము నర్సాపేట మండలం నుంచి యలమంద గ్రామం నుంచి వస్తున్నామండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కిషోర్ అండి.
ఓకే, గత ప్రభుత్వ పాలనలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద భక్తి శ్రద్ధలతో భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటూ సమర్పించినటువంటి ముడుపులు కానివ్వండి, కానుకలు కానివ్వండి, స్వామివారికి దక్కకుండా కొంతమంది అమ్మును అపహరిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అది ఖచ్చితంగా జరిగిందండి. అది ఆ టైంలో స్వామివారికి భక్తులు కానికలు వేసిన దాన్ని అలా చేయటం అనేది చాలా దుర్మార్గము. అలా భక్తి ఎంతో భక్తితో వచ్చి జనం కానికలు ముడుపులు వేస్తుంటే వాటిని వాళ్ళ చేతి వాటంతో పక్కకు మళ్ళించడం అది కరెక్ట్ కాదు. అది మేము దాన్ని మేము సహించలేకపోతున్నాం భక్తులుగా. అది
ఓకే, అంటే ఒక భక్తుడిగా మీరు చెప్పండి, మీరు స్వామివారికి మొక్కుబడి చెల్లించుకునేందుకు తిరుమలకు వస్తారు, మొక్కుబడి చెల్లించుకొని స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం పొంది వెళ్తారు అని మీరు భావిస్తూ ఉంటారు.
అవును అవును,
కానీ అసలు మీరు ఇచ్చినటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికే చెందకుండా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళడం ఎలా చూడాలి?
ఆ దేవుడికే చెంద చెందకుండా అది అదేగా తీవ్రంగా దాన్ని ఇదిగా చేస్తుంది. మేమేంది మా భక్తి కోసం మేము మొక్కున్న మొక్కులు బాగా తీరాలని ఆ దేవుడికి మొక్కున్న మొక్కుల్ని ఇచ్చేసి మేము వేసిన కానికల్ని వాళ్ళు ఎవరో తీసుకెళ్ళి ఇది చేసుకుంటే ఇక దేవుడికి చెందినట్టు ఏముంటుంది అది. అది మా ఏదన్నా దేవస్థానం తరపున దానికి డెవలప్మెంట్ చేస్తే అది బాగా ఉంటుంది. సేవ చేసి బాగా ఇది చేయాలి. కానీ ఉన్నదాన్ని డబ్బులు తీసుకుపోయి ఆడాడో ఖర్చు పెట్టి ఆడాడో చర్చిలకు వాటికి ఇచ్చి అది సమంజసం కాదు కదా.
అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ అండి, గాజువాక.
ఓకే, ఏం పేరు మీ పేరు?
మురళీకృష్ణ అండి.
ఓకే, గత ప్రభుత్వ హయాంలో వెంకటేశ్వర స్వామి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి ముడుపులు కానుకలు చెల్లిస్తే ఆ కానుకలు స్వామివారికి దక్కకుండా కొంతమంది అధికారులు లూటీ చేశారు.
అవునండి, ఆ విషయం మేము విన్నాము.
ఏంటి, ఎలా అనిపించింది మీకు అది వినగానే?
చాలా ఏమైనా చర్య సార్, అది చాలా ఘోరమైంది, చాలా అక్రమం, అన్యాయం. ఆ ఎంక్వైరీ పెట్టి ఎలాగైనా సరే శిక్షించాలని మేము కోరుకుంటున్నాం భక్తులుగా.
ఓకే, ఒక భక్తుడిగా మీరు మొక్కులు చెల్లించుకోవడానికి తిరుమల వస్తారు, స్వామివారి దర్శనం చేసుకుంటారు, మీకు చేతనైనంత మీరు స్వామివారికి కానుకలు సమర్పిస్తారు.
అవునండి, అవునండి,
అలాంటిది ఆ కానుకలు స్వామివారికి దక్కకుండా కొంతమంది అధికారుల జేబుల్లోకి వెళ్ళడం ఎలా చూస్తారు?
అవునండి, అవునండి. ఈ ఈ విషయం మాకు బయటపడే వరకు తెలియదండి. మేము ఏమనుకుంటామంటే దేవుడికి చేరింది అనుకుంటాం కదా. ఇప్పుడు భక్తులు మేము ఇచ్చామంటే అది దేవుడికి చేరింది అని అనుకుంటాం. ఆ అన్యాయం చేసిన వాళ్ళకి దేవుడు కూడా అన్యాయం చేస్తాడు. కానీ దానికంటే ముందు అధికారులు చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా సరైన ఎంక్వైరీ చేయించి అధికారి సస్పెండ్ చేయాలి.